యాదవస్ గురించి మనం తెలుసుకుందాం. హలో అండి, నేను మీ Venu Kalyan, life and business coach. First of all thank you so much for clicking on this video. మన కలియుగ దేవుడు కృష్ణుడు పెరిగిన కులం యాదవ కులం. బలానికి బుద్ధికి మారుపేరైన బలరాముడు కూడా యాదవ కులం. గౌరవ యుద్ధమైన మహాభారతం కురుక్షేత్రంలో ధైర్యంగా పాల్గొన్న వీరులు యాదవులు. ఆవులని పెంచే అంత ప్రేమ వీళ్ళ దగ్గర ఉంది. ఎదురొస్తే యుద్ధం చేసే క్షత్రియ వీరం వీళ్ళ దగ్గర ఉంది. లోకంలో అతిపెద్ద జాతిలో ఒక జాతి మన యాదవ కులం. యాదవులు ఎవరు, వాళ్ళకున్న స్పెషాలిటీ ఏంటి, యాదవుల గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. యాదవ కులము మన ఇండియాలో మాత్రమే కాదు, నేపాల్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, రష్యా లాంటి దేశాల్లో కూడా కనిపించే ఒక ప్రత్యేకమైన కులం. యాదవుల గురించి చెప్పాలనంటే మనం పాస్ట్ లో చిన్న టైం ట్రావెల్ అనేది చేద్దాం. మనందరికీ చంద్రుడు ఎవరో తెలుసు. ఇప్పుడు ఆయన గురించి ఎందుకంటారా, అక్కడే కదా మరి మన స్టార్టింగ్ పాయింట్ మొదలైంది. ఒకప్పుడు చంద్రవంశంలో పుట్టిన రాజు పేరు యయాతి. ఆయనకి మొత్తము ఐదుగురు కొడుకులు ఉన్నారనమాట. వారిలో మొదటి కొడుకు యాదు. ఒకరోజు యయాతికి శుక్రాచార్యుడు ఇచ్చిన శాపం వలన ఆయన వెంటనే ముసలివాడు అనేది అయిపోయాడు అనమాట. ఇది తట్టుకోలేని యయాతి శాపం నుంచి విముక్తి కోరాడు. అప్పుడు శుక్రాచార్యుడు ఈ శాపం నుంచి విముక్తి నువ్వు పొందాలనంటే నీ శాపం ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా పొందాలని చెప్పేసి చెప్పిండు అనమాట. మరి అయాతికి ఉన్న ఐదుగురు కొడుకులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళల్లో ఎవరన్నా ఈ శాపం తీసుకుంటారేమని ఆశగా వెళ్ళి వాళ్ళందరినీ అడిగాడు అనమాట. కానీ ఆయన పెద్ద పుత్రుడు ఎవరైతే ఉన్నారు కదా యాదుతో పాటు ఇంకా ముగ్గురు శాపం తీసుకోవడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. ఈ సంఘటన వల్ల అయాతికి యాదు మీద చాలా కోపం అనేది వచ్చింది. తనకి రాజు పదవు ఇవ్వనని అందరికీ చెప్పేశాడు. ఈ సంఘటన మీలో చాలా మందికి అయాత్ చేసింది తప్పు అని అనిపించవచ్చు. కానీ దీనివల్లే యాదు ఆయన సొంతంగానే రాజ్యం అనేది ప్రారంభించాడు. ఎస్, అక్కడ మొదలయ్యింది మన యాదవ కులం. ఇంత గొప్ప కులమైన యాదవ కులాన్ని మనకిచ్చినందుకు ఆ యాదు రాజుకి మనము గ్రాటిట్యూడ్ అనేది తెలియాలి. యాదవులు అంటే మీరు అనుకుంటున్నట్టు ఆవులు గొర్రెలని మాత్రమే పెంచే కులం కాదు. యోగాకి ఫేమస్ అయిన బాబా రామ్దేవ్ గారు, స్పిరిచువల్ గురు శ్రీ అరబిందో గారు, ధైర్యం అంటేనే మన అందరికీ గుర్తొచ్చే the great Maratha king Chhatrapati Shivaji గారు, వీళ్ళందరినీ మనకి ఇచ్చిన గొప్ప కులం యాదవ కులం. ఇంకా కరెంట్లో మన రవీంద్ర జడేజా, లాలూ ప్రసాద్ యాదవ్, నీరా యాదవ్, యోగేంద్ర యాదవ్ లాంటి ఇంటలెక్చువల్స్ పుట్టిన కులం కూడా యాదవ కులమే. యాదవులు శాంతి, నిజాయితీ, పట్టుదలకి మారుపేరు. ఇంకా మన తెలంగాణ యాదవుల గురించి చెప్పాలనంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు గొల్లోళ్ళు. గొల్ల ప్రజలు ముఖ్యంగా గొర్రెలు, బర్రెలను పెంపకం ద్వారా జీవిస్తారు. గొల్ల వాళ్ళు మన తెలుగు భాషని మాట్లాడతారు. వీళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే కాకుండా ఇంకా కర్ణాటక మరియు తమిళనాడులో కూడా కనపడతారు. ఇంకా వీళ్ళు ఫార్మింగ్ మీద డిపెండ్ అయ్యి కూడా ఉంటారు. తెలంగాణలో గొల్లలు సదార్ పెద్దగట్టు గొల్లగట్టు జాతర అయిన పండుగలను అనేది చేసుకుంటారు. సదార్ పండుగ దున్నపోతుల పండుగ అని కూడా చెప్తారనమాట. ఈ పండుగ దీపావళి పండుగతో పాటు జరుపుకుంటారు. ఈ పండుగ కోసం పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వచ్చి పాల్గొంటారనమాట. ఇంకా పెద్దగట్టు గొల్లగట్టు జాతర తెలంగాణలో ట్రైబల్ కమ్యూనిటీ జరుపుకునే సెకండ్ లార్జెస్ట్ ఫెస్టివల్. ఈ పండుగలో తెలంగాణ యాదవులు మాత్రమే కాదు, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక మరియు తమిళనాడు ప్రదేశ్ నుంచి కూడా అన్ని కులాల వాళ్ళు వచ్చి పాల్గొంటారనమాట. మన గొల్లోలు ముఖ్యంగా పూజించే దేవుళ్ళు కొమరవల్లి మల్లన్న, శ్రీశైలం మల్లన్న, ఇంకా ఎనగోలు మల్లన్న. సరే, కొంచెం వెనుకకి వెళ్ళి ఇండియాలో యాదవులకి ఉన్న ఇంపార్టెన్స్ గురించి మాట్లాడుకుందాం. యాదవులు twelfth thirteenth century time period లో సెంట్రల్ ఇండియాని రూల్ చేశారు. యాదవ డైనాసిటీ క్యాపిటల్ దేవగిరి. ఇప్పుడు ఆ ప్లేస్ ని దౌలతాబాద్ అని పిలుస్తున్నారు. వారు ప్రస్తుత మహారాష్ట్ర, నార్త్ కర్ణాటక అండ్ మధ్యప్రదేశ్ లోని కొన్ని ప్లేసెస్ తో పాటు తుంగభద్ర నుండి నర్మదా నదుల వరకు స్ప్రెడ్ అయి ఉన్న రాజ్యాన్ని పాలించారు. అంతేకాకుండా ప్రాచీన కాలం నుండి మరాఠీ భాష శాస్త్రాన్ని అఫీషియల్ లాంగ్వేజ్ గా ఉపయోగించిన ఫస్ట్ ఎవర్ రాజ్యవంశం యాదవ కులమే. ప్రస్తుత యాదవ వంశంలో చాలా వంశాలు ఉన్నాయి. కృష్ణాత్, మంజురాత్, గౌర్స్, ఆయిర్స్, అందవంశీ, గౌలవంశీ, తంగర్స్, గొల్లాస్, బత్రాజూస్ అండ్ కుర్బాస్, కోనార్స్, మనియాని, సద్గోప్స్, ఇంకా యాదవుల సబ్కాస్ట్ చెప్పుకుంటూ పోవచ్చు. అబిరా, అందక, వృష్ణి, సత్వ వంశాలు యాదవ వంశంలో ముఖ్యమైన భాగం. నేను ముందు చెప్పినట్టు యాదవ కులం అంటేనే మనకి గుర్తొచ్చేది కృష్ణుడు. కృష్ణుడు అంటే మనకి గుర్తొచ్చేది ఆవులు. అందుకే యాదవ కులము ఎక్కువ ఫార్మింగ్ ఇంకా ఆవులు పెంపకం మీదనే ఆధారపడి ఉంటారు. అందుకే మనకి ఊర్లలో పెరుగు అండ్ పాలు అమ్మే వాళ్ళు ఎక్కువగా ఉండేది కూడా యాదవ కులం నుంచే. దీన్ని బట్టి యాదవులు క్షత్రియులు కాదని మనం చెప్పలేము. ఎందుకంటే మహాభారతంలో కృష్ణుడికి పాండవుల కోసం యుద్ధం చేసిన వాళ్ళల్లో ముఖ్యమైన భాగం యాదవులకే చెందుతుంది. యాదవ కులం సాధారణంగా వైష్ణవ సాంప్రదాయాలని అనుసరిస్తారు. వారు శ్రీకృష్ణుని పూజిస్తారు. యాదవులు హిందూ మతంలో క్షత్రియ వర్ణం కిందికి వస్తారు. మరి యాదవుల గురించి ఇంకొన్ని గొప్ప విషయాలు తెలుసుకుందాం.
The first president of Nepal Ram Baran Yadav Yadav కులంకి చెందినవారు. అంతేకాదు ఇండియాకి మాక్సిమం నెంబర్ ఆఫ్ సీఎంస్ ని కూడా ఇచ్చిన కులం ఏదైనా ఉందనంటే యాదవ్ కులమే. The famous Ellora caves లో జైన్ కేవ్స్ ని కట్టిన వారు కూడా యాదవ్ కులం వారే. మనందరికీ తెలిసిన the richest temple in the world Padmanabha Swamy temple Yadava కులం వాళ్ళు కష్టంతో మనకి కట్టి ఇచ్చిన గుడి. తిరుమల తిరుపతి దేవస్థానంలో చోళా యాదవ్ డైనెస్టీ వాళ్ళు కట్టిన గుడి. ఈ గుడికి మేజర్ కాంట్రిబ్యూషన్ చేసింది యాదవ కింగ్ వీర్ నరసింహ దేవ యాదవరాయ అండ్ మన రాజకృష్ణ దేవరాయ. ఇంతెందుకండి, మనందరికీ తెలిసిన famous tourist spot in the Hyderabad ఏంది, గోల్కొండ ఫోర్ట్ ని కట్టింది కూడా యాదవ డైనెస్టీ వారే. ఇంకా ఆంధ్రప్రదేశ్ అనే పేరు అందక యాదవ్ అనే పేరు నుండి వచ్చింది. ఎందుకంటే అప్పట్లో ఆ ప్రాంతంలో వారి జనాభా అధికంగా ఉంది కాబట్టి. ఆంధ్రప్రదేశ్ మ్యూజియంలో కూడా యాదవ రాజుల కాలంకి చెందిన బంగారు కాయిన్స్ ప్రిజర్వ్ చేసి పెట్టారు. ఇది చాలదా అండి మన యాదవుల కులం ఎంత స్వచ్ఛమైన కులం అని తెలియజేయడానికి? మీరు ఇప్పటి వరకు ఈ వీడియో చూసారు కాబట్టి దీన్ని బట్టి నేను అనుకుంటుంది ఏంటంటే యాదవుల పట్ల మీకు ఇంకా మర్యాద అనేది ఎక్కువ పెరిగిందని నేను అనుకుంటున్నాను వాళ్ళ కష్టంని చూసి. దీన్ని ఇక్కడితోని ఆపకుండా, వీళ్ళ కష్టంని ఇక్కడితోని ఆపకుండా మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళ వీడియో అనేది షేర్ చేసి వీళ్ళ గొప్పతనం అనేది ఇంకా చాలా మందికి తెలియజేసేటట్టు మనం అందరం కూడా కలిసి చేద్దాము. అండ్ ఈ వీడియోలో ఏమన్నా నేను మిస్టేక్ చేసినట్టయితే నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను యాదవ కులం అందరికీ కూడా. అండ్ రెండోది, నేను ఈ వీడియోలో ఇంకా చాలా పాయింట్స్ కవర్ చేయాలని కూడా నాకు తెలుసు, కానీ నేను ఇక్కడ వరకు రీసెర్చ్ చేసి ఇక్కడ వరకు మా టీము ఈ పాయింట్స్ కవర్ చేస్తాం. ఇంకా మీకు తెలిసిన ఏవైతే పాయింట్స్ ఉంటాయో, యాదవ కులం కమ్యూనిటీ మెంబర్స్ ఎవరైతే చూస్తున్నారో మీకు తెలిసిన ఏవైతే పాయింట్స్ ఉంటాయో ఇంకా యాదవుల గురించి ఇంకా గొప్పతనంకి సంబంధించింది, దయచేసి కింద కమెంట్ బాక్స్లో అనేది ఆ పాయింట్స్ అనేది రాస్తే మేము మేము మా టీం అనేది మొత్తం కూడా ఆ పాయింట్స్ అనేది కలెక్ట్ చేసి మళ్ళీ పార్ట్ టూ వీడియోతోని మేము ముందరకు వస్తామన్నమాట. ఈ వీడియోని మీరందరికీ షేర్ చేస్తున్నందుకు అడ్వాన్స్గా మీకు thank you so much. నేను మీ Venu Kalyan, thank you so much. జై.